Hello friends, welcome back to our channel. కొన్ని వస్తువులకు కాలం గడిచే కొద్దీ విలువ పెరుగుతుంది. పెయింటింగ్స్, నాణాలు, రెడ్ వైన్, రాజుల కాలం నాటి ఫర్నిచర్ వంటి వాటిని యాంటిక్ పీస్ అంటారు. వాటిని ఎక్కువ రేటుకి కొనేందుకు కొంతమంది వెనుకాడరు. ఎందుకంటే వారి దగ్గర వేల కోట్ల ఆస్తి ఉంటుంది. ఏం చేసుకోవాలో తెలియనంత డబ్బు ఉంటుంది. ఆ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియదు. అలాంటి వారు అరుదైన వాటిని కొనాలి అనుకుంటారు. తద్వారా ఎవరి దగ్గర లేనిది తమ దగ్గర ఉంది అనే సంతృప్తి వారికి కలుగుతుంది. మరికొందరికేమో అరుదైనవి సేకరించాలి అనే హాబీ ఉంటుంది. డబ్బు లేకపోయినా వారికి ఉన్న మనీతోనే అరుదైనవి సేకరిస్తారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై seven eight six number series ఉంటే దాని ద్వారా లక్షల రూపాయలను దక్కించుకోవచ్చు. మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లపై సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉంటే వాటిని విక్రయించి లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ నోట్లను విక్రయించేందుకు మార్గం ఉంది. ఇస్లాం మతంలో సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యకు గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ నెంబర్ను ముస్లింలు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అయితే సెవెన్ ఎయిట్ సిక్స్కి సంబంధించి వివిధ మతాలకు చెందిన నిపుణులు భిన్నమైన అభిప్రాయాలను కలిగి ఉన్నారు. సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్యను ముస్లింలు మాత్రమే కాకుండా అనేక మతాల ప్రజలు అదృష్టంగా భావించడం మరో విశేషం. ఈ నోట్లను అమ్మటానికి ముందుగా ఈబే వెబ్సైట్కు వెళ్ళండి. ఇప్పుడు హోమ్ పేజీలో నమోదు చేసుకోండి. అక్కడ మీరు సెల్లర్గా నమోదు చేసుకోండి. మీ దగ్గర ఉన్న సెవెన్ ఎయిట్ సిక్స్ నోటును ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. తద్వారా పాత నోట్లు, కాయిన్స్ కొనే వారికి మీ ప్రకటన కనబడుతుంది. మీ దగ్గర ఉన్న పాత నోట్లు, కాయిన్స్ కొనాలనుకునే వారు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. కొనేవారితో ఈ వెబ్సైట్లో మీరు చర్చించవచ్చు కూడా. మీకు నచ్చిన డబ్బు వారు ఇవ్వటానికి అంగీకరిస్తే మీ దగ్గర ఉన్న వాటిని వారికి ఇచ్చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు ఎప్పుడైనా ఇలాంటి పాత కరెన్సీని అమ్మినట్టయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.